హలో వ్యూయర్స్, ఈరోజు ఈ వీడియోలో వేములవాడలోని శ్రీ రాజరాజేశ్వరి స్వామి ఆలయం గురించి తెలుసుకుందాము. దక్షిణ కాశీగా పిలువబడుతున్న ఈ ఆలయము తెలంగాణ రాష్ట్రంలోని రాజన్న సిరిసిల్ల జిల్లాలో మన హైదరాబాద్కి వన్ సిక్స్టీ టూ కిలోమీటర్స్ దూరంలో ఉందండి. ఈ వేములవాడ రాజన్న ఆలయాన్ని హరిహర క్షేత్రము, భాస్కర క్షేత్రము, లేంబాల వాటిక అని వివిధ రకాల పేర్లతో పిలుస్తూ ఉంటారు. ఇక్కడ స్వామివారు నీలలోహిత లింగంలో దర్శనమిస్తూ ఉంటారు. స్వామివారికి కుడి పక్కన పార్వతీదేవి రాజరాజేశ్వరి దేవిగా దర్శనమిస్తూ ఉంటారు. ఎడమ పక్కన శ్రీ లక్ష్మీ గణపతి స్వామివారు దర్శనమిస్తూ ఉంటారు. అమ్మవారికి కూడా వడిబియ్యం సమర్పిస్తూ ఉంటారండి. ఇక మనం ఆలయం దర్శనం కోసం వెళ్ళినప్పుడు మనం అక్కడ స్టే చేయడానికి ఆలయానికి దగ్గరలోనే చాలా వసతి గృహాలు ఉన్నాయి. చాలా ఈజీగా దొరుకుతాయి కూడా. ఇప్పుడు మనము ఆలయము పురాణపరంగా కానీ చారిత్రాత్మకంగా కానీ ఏ విధంగా ప్రసిద్ధి కాంచింది, పలు రకాల పేర్లు ఈ ఆలయానికి ఏ విధంగా వచ్చాయో ఒకసారి తెలుసుకుందాము. భవిష్యోత్తర పురాణంలోని రాజేశ్వర ఖండంలో చెప్పబడిన ఒక స్టోరీ గురించి తెలుసుకుందాము. అర్జునుడి మునిమనవడైన రాజరాజ నరేంద్రుడు ఒక ఋషిని అనుకోకుండా తన బాణంతో చంపుతాడట. అప్పుడు అతను పశ్చాత్తాపానికి లోనయ్యి బ్రహ్మహత్యా పాతకం సోకిందని దాన్ని తీసుకో దాన్ని ఏ విధంగా నిరోధించుకోవాలి అనే ఒక సంకల్పంతో అన్ని పుణ్యక్షేత్రాలు తిరుగుతూ ఉంటాడట. కానీ అతనికి ఎక్కడా బ్రహ్మహత్య పాతకం పోయింది అనే అని ఫీలింగ్ అనేది రాలేదు. ఎక్కడ అతను ఎన్ని తిరిగినా కూడా అతను పశ్చాత్తాపానికి లోనవుతూనే ఉన్నాడు. అలా పర్యటిస్తూ ఉండగా అతను వేములవాడ దగ్గరలో ఉన్న ధర్మగుండానికి వచ్చాడంటండి. ధర్మగుండంలో అతను స్నానం చేస్తూ ఉండగా, మునకలు వేస్తూ ఉండగా అతనికి శివలింగం కనబడిందట. ఇక ఆయన ఆ శివలింగాన్ని తీసుకొని ప్రతిష్ఠించి పూజలు చేస్తూ జపం చేస్తూ ఉండగా శివుడు ప్రత్యక్షమయ్యి నీకు బ్రహ్మహత్య పాతకం తొలగింది అని చెప్పి చెప్పాడట. ఇప్పుడు పూజలు అందుకుంటున్న మూల విరాట్ అప్పుడు నరేంద్రుడికి దొరికిన ఆ నీలలోహిత శివలింగమే అని పురాణాలు చెప్తూ ఉన్నాయి. పశ్చిమ చాళుక్యులు వేములవాడ గ్రామాన్ని రాజధానిగా చేసుకొని పరిపాలించేవాళ్ళటండి. అప్పుడు వినయాదిత్య యుద్ధమల్లుని మనవడు ఈ నరసింహుడు. నరసింహునికి అప్పట్లో రాజా ఆదిత్య అనే బిరుదు ఉండేదట. ఆ బిరుదు అంటే ఈయన రాజాదిత్య అనే అతను ఈ ఆలయాన్ని నిర్మించాడట వైభవంగా. పుణ్యక్షేత్రంగా నిర్మించడం వల్ల ఈ క్షేత్రానికి అతని పేరు మీద రాజన్న అనే ఆలయంగా పిలువబడుతుందని మన చారిత్రాత్మకంగా కథలు చెప్తున్నాయి. వేములవాడ రాజన్న ఆలయాన్ని భాస్కర క్షేత్రంగా కూడా పిలుస్తూ ఉంటారు. భాస్కర క్షేత్రంగా ఎలా పిలువబడిందంటే, ఒకసారి సూర్యభగవానుడికి వైకల్యం వస్తుందట. ఆ వైకల్యం నుండి కోలుకోవడానికి ధర్మగుండంలో వచ్చి మునకలు వేశాడట. అప్పుడు అతనికి వైకల్యం పోయిందట. అప్పటి నుండి భాస్కర క్షేత్రంగా పిలుస్తూ ఉన్నారని భవిష్య పురాణం వల్ల మనకు తెలుస్తూ ఉంది.
అలా వాళ్ళ వాళ్ళ పాతకాలను పోగొట్టుకోవడానికి చివరికి ఇంద్రుడు కూడా ఇక్కడ పూజలను చేశాడని చెప్తూ ఉంటారు. ఈ విధంగా ఇన్ని పురాణ గాథల వలన ఈ క్షేత్రానికి దక్షిణ కాశీగా కూడా పేరు వచ్చిందని చెప్తున్నారు. ఇప్పుడు మనం వీడియోలో చూసేది ఫ్రంట్ సైడ్ టెంపుల్కి ఫ్రంట్ సైడ్ వ్యూ అండి. ఇక్కడ అందరూ చెట్టు ఉంది ఎదురుగా. ఈ టెంపుల్కి ఉత్తరంలో ధర్మగుండం ఉంటుంది. ఇప్పుడు వీడియోలో చూస్తున్నాం కదా మనం, వీడియోకి రై లెఫ్ట్ సైడ్ అటు సైడ్ ధర్మగుండం ఉంటుంది. ఆ కళ్యాణకట్ట బ్యాక్ సైడ్ అనమాట. మనం ఇక్కడ నుంచి దర్శనానికి వెళ్ళే రూట్ ఉంటుంది. ఇప్పుడు మనం దర్శనానికి ఇటు నుంచి వెళ్ళొచ్చు. దీనికి బ్యాక్ సైడ్లో ధర్మగుండం ఉంటుంది. అంటే ఆలయానికి ఉత్తరం సైడ్లో ధర్మగుండం ఉంటుందని అర్థం. ఇక్కడ నుంచి మనము ఉచిత దర్శనానికి వెళ్ళొచ్చు. దాదాపు నార్మల్గా ఉచిత దర్శనము ఫ్రీగానే అవుతుందండి. ఒక వన్ అవర్లో అయిపోతుంది. ఇప్పుడు మేము దర్శనానికి వెళ్తున్నాము. ఇప్పుడు మనకు దర్శనానికి వెళ్తూ ఉన్నాము. లెఫ్ట్ సైడ్ ఆపోజిట్లో మొత్తం ఖాళీ ప్లేస్ చాలా ఉందండి కార్ పార్కింగ్ చేసుకోవడానికి. ఈ ఆలయానికి ఒక ప్రత్యేకత ఉందండి. కోడె మొక్కులను చెల్లించుకుంటూ ఉంటారు. అంటే కోడల్ని, శివుడికి వాహనమైన నందిని మొక్కులుగా చెల్లించుకుంటూ ఉంటారు. ఈ చెల్లింపుకు కూడా ఒక స్టోరీ ఉంది. ఈ విధంగా కోడలను చెల్లిస్తూ ఉంటారు. ఈ లోపల టెంపుల్ లోపల గుడి చుట్టూ కోడలను తిప్పుతారండి మొక్కులు మొక్కున్న వాళ్ళందరూ. అప్పట్లో ఈ ప్రాంతంలో పులుల భయం తీవ్రంగా ఉండేదట. కోడెలు అంటే ఎద్దులని వ్యవసాయానికి ఉపయోగించుకుంటూ ఉంటారు కదండి. అప్పుడు ఈ ఎద్దులను వ్యవసాయానికి తీసుకెళ్ళినప్పుడల్లా పులుల బారిన పడి చనిపోతూ ఉంటాయంట. అప్పుడు ప్రజలు దేవునికి మొక్కునేవాళ్ళు, ఈ రాజన్నకి మొక్కునేవాళ్ళు. ఏ విధంగా అంటే మా మా ఈ కోడలను కాపాడయ్యా, నీకు ఒక కోడని ఇస్తాము అని చెప్పి. అట్లా వాళ్ళు కోడల్ని సేవ్ చేసుకునేవాళ్ళు. దేవుడు రక్షించేవాడని, పులుల బారి నుంచి తప్పించేవాడని చెప్తూ ఉండేవాళ్ళు అనమాట. ఆ విధంగా కోడ మొక్కులు అనేవి ఆనవాయితీగా రావడం జరుగుతుంది. ఇప్పుడు కూడా చాలా మొక్కులు పిల్లలు పుట్టని వాళ్ళు కానీ, ఏ విధంగా బిజినెస్ పరంగా కానీ ఈ మొక్కులను చెల్లించుకుంటూ ఉంటారు. చూసారా, టెంపుల్ చుట్టూ ఇలా కోడలను పట్టుకొని వాళ్ళ మొక్కులని చెల్లించుకుంటూ ఉంటారు. ఈ రాజన్న వేములవాడ ఆలయాన్ని హరిహర క్షేత్రంగా కూడా పిలుస్తూ ఉంటారు. ఏ విధంగా అంటే ఇక్కడ రెండు వైష్ణవ ఆలయాలు ఉన్నాయి. అవి ఏంటంటే శ్రీ అనంత పద్మనాభ స్వామి వారి ఆలయము, శ్రీ సీతారామచంద్ర స్వామి వారి ఆలయం ఉన్నాయి. ఇవి రెండు ఉండటం వల్ల హరిహర క్షేత్రంగా పిలుస్తూ ఉంటారు. హరుడికి అంటే శివుడికేమో స్మార్త ఆగమనం ప్రకారము పూజలు చేస్తూ ఉంటారంట. వైష్ణవ ఆలయాల్లో అంటే రాముడికి కానీ ఈ పద్మనాభ స్వామి వారికి కానీ పాంచరాత్ర ఆగమనం ప్రకారం పూజలు చేస్తూ ఉంటారు. ఇవి కోటిలింగాలండి. ఇప్పుడు మనం చూసేవన్నీ కోటిలింగాలు. కొన్ని కొన్ని ఉపాలయాలు ఉంటాయి కదా, అందులో భాగంగా ఈ కోటిలింగాలని అప్పట్లో ప్రతిష్ఠించారని చెప్తూ ఉన్నారు.
ఇక్కడ కొంతమంది భక్తులు వడి బియ్యాన్ని తెచ్చుకుంటూ ఉంటారు కదా అమ్మవారికి పోయడానికి, అవి మిగిలిన బియ్యాన్ని కూడా ఇక్కడ పోస్తూ ఉన్నారు. ఎనిమిదవ శతాబ్దంలో నిర్మించిన ఈ శివలింగాలు అప్పట్లో ఎన్ని పూజలు అందుకునేవో కదా. ఈ విధంగా శివుని దర్శనానికి వెళ్ళి బయటకు వచ్చిన తర్వాత వ్యూ ఇది. బ్యాక్ సైడ్ శివ శివుని గర్భగుడికి బ్యాక్ సైడ్ ఉంటుంది. ఈ మండపాలలో చిన్న చిన్న ఉపాలయాలు ఉంటాయి. అంటే ఎందుకోసం అంటే ఈ దంపత పూజలు, అన్న పూజలు అనేవి జరుగుతూ ఉంటాయంట లెఫ్ట్ సైడ్. రైట్ సైడ్ చిన్న చిన్న ఉపాలయాలు ఉన్నాయి. శివునిది, బాలా త్రిపుర సుందరి దేవి, అక్కడ చూసారా పూజలు జరుగుతున్నాయి. కుంకుమ పూజ జరుపుకుంటూ ఉన్నారు కొంతమంది భక్తులు. ఇది బ్యాక్ సైడ్ నుంచి టెంపుల్ వ్యూ అనమాట. అలా దర్శనం కోసం క్యూలో ఉన్న వాళ్ళందరూ వాళ్ళంతా టికెట్స్ ఉంటాయి కదా, ఫ్రీ దర్శనము, హండ్రెడ్ రూపీస్ దర్శనము, సర్వదర్శనం అని. ఇప్పుడు మనం బ్యాక్ సైడ్ ఇంకొక టెంపుల్ ఉంది అమ్మవారిది, మహిషాసుర మర్దిని అమ్మవారిది, అక్కడికి వెళ్తున్నాము. ఇది మహిషాసుర మర్దిని అమ్మవారు. చాలా ప్రశాంతంగా ఉందండి ఇక్కడ సైడ్. బ్యాక్ సైడ్ మాత్రం అలా కొంచెంసేపు కూర్చొని జపం చేసుకోవచ్చు, అంత బాగుంది ప్రశాంతంగా. అంటే ఎక్కువ క్రౌడ్ రావట్లేదు బ్యాక్ సైడ్కి. చాలా అంటే చాలా నచ్చింది నాకు ఇక్కడ మాత్రం. చూడండి అమ్మవారు దర్శనం చేసుకోండి అందరూ. లోపల అమ్మవారి విగ్రహం ఎలా ఉందంటే రాజరాజేశ్వరి దేవి అమ్మవారు సాక్షాత్తు ఒక మనిషి కూర్చున్నట్లుగానే, ఆ మెడలో మంగళసూత్రం కానివ్వండి, పాదాలు, పాదాలకి పసుపు పట్టీలు, మెట్టెలు, చాలా న్యాచురల్గా ఉంది లోపల అమ్మవారు మాత్రం. ప్రతి ఒక్కరూ దర్శించుకోవాల్సిన క్షేత్రం మాత్రం ఈ వేములవాడ రాజన్న క్షేత్రము. అందుకే స్త్రీలందరూ ఈ అమ్మవారికి వడిబియ్యం పోస్తూ ఉంటారు. మహిషాసుర మర్దిని దేవి ఇక్కడ ఉన్నది. అట్లనే మనకి టెంపుల్ బ్యాక్ సైడ్న చిన్న చిన్న ఉపాలయాలు ఉన్నాయన్న చెప్పా కదా, అక్కడ బాలా త్రిపుర సుందరి దేవి ఆలయము, అలా చాలా చిన్న చిన్న ఆలయాలు ఉన్నాయి. ఇక్కడ మీరు చూసినట్లయితే ఒక పూజారి ఏంటో తయారు చేస్తున్నాడు. అదేంటా అని చూస్తే వెళ్ళి పార్థివ శివలింగం అనమాట. అంటే మట్టితో శివలింగాన్ని తయారు చేస్తున్నాడు. అంటే ఇది కూడా ఒక పూజ అంట, దీన్ని కూడా మనం చేయించుకోవచ్చంట. ఎలానో ఆయన తన మాటల్లో చెప్పాడు. ఒకసారి మేము వెళ్ళి మాట్లాడితే కొంచెం షార్ట్కట్లోనే చెప్పాడు అర్థమయ్యేటట్లు. ఒకసారి విందాము.
దేవతలు వస్తారు
మా శివ
ఏం లింగం అంటారు స్వామి?
పార్థివలింగం అంటే
మా
పార్థివలింగం.
మట్టితో చేసిన లింగం, ప్యాకెట్ మట్టితో చేసిన.
ఆ.
ఇది ఏంటంటే రాత్రి సాయంత్రం పూట దీన్ని పూజ అవుతుంది.
ఉమ్. ఉమ్.
దీన్ని ఏమంటే లింగార్చన అంటారు, మహాలింగార్చన అంటారు.
ఒకటి మేము కూడా చేయొచ్చా? ఒకటి
టికెట్ కూడా చేసుకోవచ్చు.
చేసుకోవచ్చా?
వెయ్యి రూపాయల టికెట్ సాయంత్రం ఆరు గంటలకు పోయేది.
ఉమ్.
దీనికి పది లడ్డూలు, ఒక జాకెట్ బట్ట, కండువా ఇస్తారు. ఇది ఏంటంటే ఆడవాళ్ళు నెలకు మూడు రోజులు పూజ చేయరు.
హ్మ్.
మగవాళ్ళు ఉద్యోగరీత్యా, వ్యాపారరీత్యా, ఆరోగ్యరీత్యా అప్పుడు ఇప్పుడు పూజ చేయరు.
హ్మ్. హ్మ్.
ఈ ఒక్కరోజు పూజ చేస్తే సంవత్సరం చేసిన ఫలితం ఉంటుంది.
ఆహా!
రెండోది ఏంటంటే శివునికి రోజు దీపం ముట్టియాలి. ఈ మూడు వందల అరవై జ్యోతులు వస్తాయి.
హ్మ్.
మళ్ళీ ఇది కాక ఆ జ్యోతులు ఇవన్నీ కలిపి ముట్టిస్తారు పూజ. దీంట్లో యముడు, చిత్రుడు, చిత్రగుప్తుడు వాళ్ళు వస్తారు, మృత్యుదేవతలు వస్తారు దీంట్లో. బంగారు సింహాసనం మీద అమ్మవారు తాండవమాడుతుంటారు.
హ్మ్.
సకల దేవతలు ఆ పూజ టైంకి వస్తారు అన్నట్టు. మళ్ళీ పూజలు మన వేములవాడ ఎట్లుంటుందో మళ్ళీ కాశీలో అట్లుంటాయి. నాలుగు వేల పూజలు ఎక్కడ ఉన్నాయి ఇక కాశీ. అందుగురించి దక్షిణ కాశీ అనే పేరు ఎందుకంటే అందుగురించి
ఇక్కడ దక్షిణ కాశీ అని పేరు కదా, ధర్మగుండం వలన
అందుగురించి దాని గురించి ఇప్పుడు ప్రాత ప్రాతకాల పూజ, మాధ్యాహ్న పూజ, ప్రదోష పూజ, నిశి పూజ, నాలుగు వేల పూజ
ఇవన్నీ కాశీలో జరుగుతాయా?
అక్కడ అక్కడ చేసినవన్నీ ఇక్కడ చేస్తారు.
అక్క గట్ల. అది ఇప్పుడు కాదు, మన తాత రాజరాజేంద్ర కాలం నుంచి
పార్థివలింగం.
అవును.
పార్థివలింగం బంకమట్టి అంటే రాయి.
దాని
అక్కడ నుంచి మళ్ళీ వెనక దారిలోనే వచ్చినట్లయితే టెంపుల్ సైడ్ గర్భగుడి బ్యాక్ సైడ్కి వస్తాము. ఇప్పుడు మనం చిన్న చిన్న ఉపాలయాలను సందర్శించుకుందాము. ఇంతకుముందు నేను చెప్పా కదా, చుట్టూ కొన్ని చిన్న చిన్న మండపాలు ఉంటాయి. ఆ మండపాల్లో కొన్ని కొన్ని ఉపాలయాలు ఉన్నాయని. సోమేశ్వర స్వామి లింగము, శ్రీ ఉమామహేశ్వర స్వామి లింగం అని లింగాలన్నీ ప్రతిష్ఠించారు ఇక్కడ. సో శ్రీ సోమేశ్వర స్వామి వారు అలా ఉంటారనమాట. చూసారా, ఇలాగా కోడలను తిప్పుతూ ఉంటారు. ఇక్కడ మా పాప ఏదో రీసెర్చ్ చేస్తుంది. ఇవి చిన్న చిన్న ఉపాలయాలు అన్నమాట. ఇక్కడ దక్షిణామూర్తి స్వామి వారు ఉన్నారు. బ్యాక్ సైడ్న సుబ్రహ్మణ్య స్వామి వారు ఉన్నారు. మా బాబు మాత్రం కోడలను వదలట్లేదు, పట్టుకుని తిరుగుతూనే ఉన్నాడు.
ఇలా చుట్టూ తిప్పుతూ ఉంటారు. అంటే కోడలను తిప్పుకోవడానికి ఒక టికెట్ ఉంటుంది టూ హండ్రెడ్ రూపీస్ది. అవి ఇచ్చి మనం కోడలను తిప్పుకోవచ్చు గుడి చుట్టూ. అంటే అవే మొక్కులు చెల్లించుకోవటం అంటే. ఇప్పుడు విషయం ఏంటంటే ఇక్కడ ఎక్కడ చరిత్రలో లేని, మన భారతదేశంలో ఏ టెంపుల్లో లేని ఒక విషయం ఏంటంటే ఇక్కడ దర్గా ఉంటుంది. దర్గా అంటే ఏం చెప్తూ ఉన్నారంటే అప్పట్లో ఒక ముస్లిం భక్తుడు ఉండేవాడట ఈ రాజన్నకి. చాలా భక్తిగా పూజలు చేసుకుంటూ ఉండి ఇక్కడే అతను మరణించినట్లు, అతని గుర్తుగా సమాధి చే ఇక్కడ కట్టినట్లుగా, దర్గా నిర్మించినట్లుగా చెప్తూ ఉన్నారు. ప్రతి ఒక్క భక్తుడు, ఇక్కడికి వచ్చిన భక్తుడు ప్రతి ఒక్కరూ దర్గాకు వచ్చి దర్శించుకుంటారు. అంటే ఇప్పుడు మనము ఎలా ఉండాలి, మతపర భేదాలు లేకుండా ఉండాలి అనడానికి నిదర్శనం ఈ రాజన్న టెంపుల్ అన్నమాట. ఇలా చాలామంది భక్తులు వచ్చి దర్గాని కూడా దర్శించుకొని ఖచ్చితంగా వెళ్తున్నారు. ఇది మనకి టెంపుల్ ఫ్రంట్ సైడ్ నుంచి వ్యూ ఇదంతా. ఇప్పటి వరకు మనం బ్యాక్ సైడ్ ఉపాలయాలు దర్శించుకుంటూ వచ్చే ముందు దర్గా ఉంటుంది. దర్గాను దర్శించుకున్న తర్వాత కొన్ని ఉపాలయాలు ఉంటాయి ఇంకా, అంటే టెంపుల్కి ఫ్రంట్ సైడ్ అన్నమాట. చూసారా దర్గాని? ఇవి ఫ్రంట్ సైడ్ ఉన్న కొన్ని ఉపాలయాలు. శ్రీ బాలరాజేశ్వర స్వామి వారు, అన్ని శివలింగాలు అన్నమాట. చిన్న చిన్న శివలింగాలు, ఒక్కొక్క శివలింగానికి కొన్ని ఒక్కొక్క పేర్లు పెట్టారు. దక్షిణామూర్తి అని, సోమేశ్వర స్వామి అని, అన్ని ఉపాలయాల పేర్లు ఇప్పుడు నేను చెప్తాను. అవి మీరందరూ మిస్ అవ్వకుండా ఖచ్చితంగా చూడండి. అవేంటంటే దక్షిణామూర్తి ఉపాలయం, శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి, బాలా త్రిపుర సుందరి, సోమేశ్వరాలయము, ఉమామహేశ్వరాలయము, శ్రీ మహిషాసుర మర్దిని. ఇంతకుముందు నేను ఒక అమ్మవారిని చూపించాను కదా, మహిషాసుర మర్దిని, కోటిలింగాలు ఇంతకుముందు క్యూలో ఉన్నప్పుడు మనం చూసాం కదా కోటిలింగాలు, ఇలా శ్రీ కాలభైరవ స్వామివారి ఆలయము, ఇలా చాలా రకాల చిన్న చిన్న ఉపాలయాలు ఉన్నాయి. ఖచ్చితంగా అందరూ ప్రతి ఒక్కటి దర్శించుకోండి. ఇప్పుడు మనం టెంపుల్ బయటకు వచ్చేసామండి. ఇప్పుడు మనం ధర్మగుండాన్ని సందర్శించుకోబోతున్నాము. అంటే మనం టెంపుల్ లోపలికి ధర్మగుండం నుంచి ఫస్ట్ ధర్మగుండంలోకి వెళ్ళి స్నానం చేసి రాజన్నని దర్శించుకోవచ్చు. లేకపోతే ఫ్రంట్ సైడ్ నుంచి కూడా మనం దర్శించుకోవచ్చు. ఈ శైవ ఆలయాల్లో అత్యంత ప్రసిద్ధిగాంచిన వేములవాడ ఆలయాన్ని పునర్నిర్మించడానికి యాదాద్రి తరహాలోనే మన స్థపతి ఆనంద సాయి గారు రెండు వేల ఇరవై రెండులో ఈ టెంపుల్ని సందర్శించి అప్పుడు పాలించిన చాళుక్యులు, కాకతీయులు వాళ్ళ తరహాలోనే ఈ టెంపుల్ని మళ్ళీ పునరుద్ధరించాలని చెప్పి నిర్ణయించారట.
డెవలప్మెంట్ కోసం చాలా ప్లానింగ్స్ వేశారంటండి. అంటే ఇక్కడ కూడా వేద పాఠశాల కూడా ఏర్పాటు చేశారంట. ఆల్రెడీ ఇక్కడ వేద పాఠశాల కూడా జరుగుతూ ఉంది. కొంతమంది విద్యార్థులు వేదాలు నేర్చుకుంటూ ఉన్నారట. ఫ్యూచర్లో అంటే ఫ్యూచర్లో మనకి మళ్ళీ ఇది యాదాద్రి తరహాలోనే ఇంకా టెంపుల్ అభివృద్ధి చెందుతుంది అని అర్థమవుతుంది. ఇది ధర్మగుండం చాలా హైట్లో ఉందండి. అంత లోతు ఎక్కువ ఉందన్నమాట బాగా. అంటే వేములవాడకు దగ్గరలో ఒక కాలువ ఉంటుందంట. కాలువ వాటర్ ఊట ఇక్కడ గుడి దగ్గర ధర్మగుండంలాగా ఏర్పడింది. ఈ ధర్మగుండంలో స్నానం చేస్తే అన్ని పాతకాలు పోతాయి అని చెప్తూ ఉన్నారు. ధర్మగుండం చాలా హైట్ ఉందండి. అంటే లోతు ఎక్కువ ఉందన్నమాట. భక్తులందరూ కొబ్బరికాయలను కొట్టి వాటర్లో వేస్తూ ఉన్నారని చెప్పి ఆ గ్రీన్ మ్యాట్ కట్టారు. డీప్ చాలానే ఉన్నట్లుంది. ఆ గ్రిల్స్ పెట్టేశారు లోపలికి వెళ్లకుండా. అంటే అంత లోతుందని అర్థం. దీన్ని మంచిగా డెవలప్ చేస్తే ఇంకా ఎంత లుక్ ఉంటుందో అర్థమవుతుంది. యాదాద్రి తరహాలో డెవలప్ చేస్తే మాత్రం. ఇట్లా భక్తులందరూ వాళ్ళ మొక్కులను చెల్లించుకోవడానికి తలనీలాలను సమర్పించుకొని ఇక్కడికి వచ్చి స్నానం చేసి అప్పుడు రాజన్నని సందర్శించుకుంటారు. సాక్షాత్తు సూర్యుని పాతకాన్ని కూడా పోగొట్టిన ధర్మగుండం అని పురాణాలు చెప్తూ ఉన్నాయి. ఈ ధర్మగుండం ఆక్యుపేషన్ కూడా చాలా పెద్దగా ఉందండి. చాలా ఎక్కువ ప్లేస్లోనే ఉంది. హైట్ కూడా ఉంది. స్టెప్స్ మాత్రం చాలా హైట్ ఉన్నాయి. నవదంపతులు కూడా ఇక్కడికి వచ్చి స్నానం చేసి ఆ పెళ్ళైన దుస్తుల్లోనే వచ్చి స్వామివారిని దర్శించుకుంటారట. ఇప్పుడు మేము పైకి వచ్చేస్తున్నాము. స్టెప్స్ చాలా హైట్ ఉన్నాయి, ఎక్కడానికి చాలా ఇబ్బందిగానే ఉంది. అందుకనే థ్రెడ్స్ కట్టారు సైడ్ పట్టుకొని ఎక్కడానికి, దిగేటప్పుడు జారకుండా ఉండడానికి థ్రెడ్స్ అనేవి కట్టారు. ఇప్పుడు మనం టెంపుల్ బయటకు వచ్చేస్తున్నాము ధర్మగుండం పక్క నుండి. ఆ గోపురం, టెంపుల్ గోపురం కనిపిస్తూ ఉంది చూడండి. వేములవాడ దగ్గరలోనే ఇంకా మనం చూడాల్సిన క్షేత్రాలు రెండు మూడు ఉన్నాయండి. ఒకటి ఇట్లా ధర్మగుండం పక్క నుండి మనము టెంపుల్ బయటకి వచ్చేయచ్చు. అంటే ఉత్తర ద్వారం నుంచి వెళ్ళొచ్చు, ఇటు మళ్ళీ ఫ్రంట్ సైడ్కి రావచ్చు. అంటే మా రూమ్ ఇటు సైడే ఉంది మళ్ళీ, అందువల్ల ఇటే వచ్చేసాము. చాలా క్రౌడ్ ఉందండి కార్తీక మాసం అవ్వడం వలన. కార్తీక మాసంలో వెళ్ళాం మేము వేములవాడ టెంపుల్కి. అండ్ ఇక్కడ వెహికల్స్ రావడానికి చాలా రోడ్స్ అన్నీ క్లా కంజెస్టెడ్గా ఉండడం వల్ల వెహికల్స్ అన్నీ జామ్ అయిపోతున్నాయి. ప్రతి ఒక్కళ్ళు వెహికల్స్లో రావడం, మళ్ళీ వెనక్కి తిప్పుకోవడం, వెళ్ళిపోవడం తెలియక. వాకబుల్ అయితే రూమ్స్లో రూమ్స్ దగ్గరే వెహికల్స్ పార్క్ చేసేసి వాకబుల్లో వస్తే చాలా బెటర్. షాపింగ్ మాల్స్ మాత్రం చాలానే ఉన్నాయి. ఎలా ఉందండి రాజన్న టెంపుల్? మీకు ఎంతో కొంత టెంపుల్ గురించి, చరిత్ర గురించి కానీ, టెంపుల్ గురించి కానీ ఈ వీడియోలో షేర్ చేశాను అనుకుంటున్నాను. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా వేములవాడని సందర్శించుకోండి. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. బాయ్ బాయ్. నెక్స్ట్ వీడియోలో కలుద్దాము.